మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం. బాప్తిస్మం ఇచ్చి యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యము బలత్కారుల చేత పట్టబడుచున్నది, బలత్కారులు దానిని ఆక్రమించుకొనుచున్నారు. బలాత్కారము చేసే, ఈ బలాత్కారం అన్న మాట మనం చాలాసార్లు నెగిటివ్గా మారుతూ వాడుతూ ఉంటాం మనము. But here it is not a negative word, it is extremely a positive and spiritual word. ఇది ఒక మంచి అనుకూలమైనటువంటి మాట. ఇది బలత్కార విశ్వాసం అన్నటువంటిది. ఆక్రమించుకునే మనస్తత్వాన్ని మనము కలిగి ఉండాలి. స్వాధీనము చేసుకునే మనసు, స్వాధీనం చేసుకునే. యాక్చువల్గా వేరే వాళ్ళదైతే మనం ఆక్రమించుకుంటాం. సో మనదైతే దాన్ని ఏమంటామంటే మనది ఆక్రమించుకోవడం కాదు, మనది మనం ఏం చేస్తామంటే స్వాధీనం చేసుకుంటాం. మనం స్వాధీనం చేసుకోవాలి. సో మన జీవితాల్లో చాలా స్వాధీనం చేసుకునవలసినటువంటి విషయాలు మన జీవితాల్లో ఉంటాయి. There are so many things we don't have. మనకు లేనివి, మనకు కావలసినవి, మనకు అవసరమైనవి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. And God says that only the violent people will possess them. ఊరికి చర్చికి వచ్చిపోతే సరిపోదండి. There should be there should be results of your faith and your belief in Jesus Christ. యేసుక్రీస్తు ప్రభులో మనం విశ్వాసం ఉంచమన్న దానికి ఏమండి రుజువులు ఉండాలి, సాక్ష్యాలు ఉండాలి. నేనంటాను, ప్రతి వారము కూడా మన జీవితాల్లో ఏదో ఒక దేవుడు చేసినటువంటి మేలును గురించినటువంటి సాక్ష్యము ఉండి తీరాలి. When we walk with the Lord Jesus, మనం యేసుక్రీస్తు ప్రభుతో కలిసి నడిచినప్పుడు నడిచినప్పుడు యేసయ్యతో కలిసి నడిచినప్పుడు ఏమండి సాక్ష్యాలు సృష్టిస్తాడు ఆయన, సాక్ష్యాలు సృష్టిస్తాడు. Our lives will change. నీ జీవితం ఎలా ఉంది? నీ జీవితంలో మంచి మార్పులు జరుగుతూ ఉన్నాయా? మంచి మార్పులు జరగడం లేదు అంటే you need to make some changes and adjustments. So పట్టు వదలని మొండి విశ్వాసం గురించి మనం చాలా రోజులైంది మనము మాట్లాడబట్టి, వీటిలో మరి ఆర్థికపరమైనటువంటి విషయాల గురించి మనం ఎక్కువగా మనం మాట్లాడుతున్నాం. సి ఈ మధ్యకాలంలో ఒకరోజు నేను ఆలోచిస్తూ ఉంటే ప్రభు నా యొక్క మనసులో ఒక ఆలోచన పెట్టాడు. ఎఫెసీయులకు రాయబడిన పత్రిక నాలుగో అధ్యాయంలో అంటాడు, ఏమంటాడంటే అపవాదికి చోటు ఇవ్వకుడి అంటాడు. అపవాదికి చోటు ఇవ్వకుడి, అపవాదికి చోటు ఇవ్వకుడి. అపవాదికి చోటు ఇవ్వకుడు అంటే చాలాసార్లు వాటిని మనము పాపము యాంగిల్లోనే మనం ఆలోచిస్తాం, పాపము యాంగిల్లోనే ఆలోచిస్తాం. అపవాదికి చోటు ఇవ్వకుడు అంటే అపవాది ఏ ఏ డోర్ల ద్వారా ఎన్ని మార్గాల ద్వారా వస్తాడో మనకు తెలియకపోతే మనం చాలా నష్టపోతాం. మనకు తెలియకూడదని వాడు ఎంతగానో కోరుకుంటాడు. అందుకే వాని గురించి ఏమండి డీటెయిల్గా ఎవరైనా చెప్తే వానికి అసలు ఏమాత్రం కూడా నచ్చదు. ఆ బోధ వినకుండా చేస్తాడు, వినపడకుండా చేస్తాడు. ఆ బోధ వ్యాపించకుండా అడ్డుపడాలని రకరకాల ప్రయత్నాలు వాడు చేస్తూ ఉంటాడు.
నాకు వచ్చిన తలంపు ఏమిటంటే, if you lack money, నీ జీవితంలో ఆర్థికపరమైన కొరత ఉంది అంటే దయ్యంగాడికి పది డోర్లు తెరవబడినట్లే. ఇంకా పది దయ్యాలు చెప్తాను చూడండి, మీరు రాసుకోవచ్చు. ఇది పది దయ్యాలు నీ ఇంట్లోనే ఉంటాయి, పది దురాత్మలు మీ ఇంటిలోనే ఉంటాయి. ఏం చేస్తాయి తెలుసా? ఇంకా డబ్బులు లేవు కదా, ఇంకా కాబట్టి నీకు ఆలోచనలంతా వాడు పుట్టిస్తుంటాడు, అన్ని నెగటివ్ ఆలోచనలు పుట్టిస్తుంటాడు నీకు. ఎట్లా చేస్తావు రేపు, రేపు రెంట్ ఎట్లా కడతావు, కరెంటు బిల్ ఎట్లా కడతావు నువ్వు, నీ పిల్లలకు ఫీజు ఎట్లా కడతావు నువ్వు, వీళ్ళకు పెళ్ళిళ్ళు ఎట్లా చేస్తావు, వీళ్ళకు భవిష్యత్తు ఎట్లా, ఇల్లే లేదే, ఇల్లు వాకి లేదే, ఇట్లా ఏం చేస్తావు? ఈ దయ్యాలన్నీ వచ్చి ఇవన్నీ మీలో పుట్టే మాటలు అనుకుంటున్నారు అవి. అమ్మో అమ్మో కాదు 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 కాదు. Most of the negative thoughts will not born from your mind, but they are from the devil. ప్రతికూలమైనటువంటి ఆలోచనలు, చింతను పుట్టించే ఆలోచనలు, దిగులును పుట్టించే ఆలోచనలు, భయాన్ని పుట్టించే ఆలోచనలు, ఆందోళన పుట్టించే ఆలోచనలు, ఇవన్నీ కూడా నీ నుంచి రావవి, సాతాను నుంచి వస్తాయి అవి. డోర్ తెరిచి తెరవబడినట్టే కదా. లేదు, నీకు నీకు అవసరానికి మించి డబ్బులు నీ దగ్గర ఉంది, అక్కడ అపవాదికి ద్వారాలు మూయబడ్డాయి. వాడు అసలు మాట్లాడడానికి అవకాశమే లేదు వాడికి. అందుకని నేను చెప్తాను, when you have sufficient money, when you have sufficient money, సవా లక్ష సమస్యలు పరిష్కారం అయిపోతాయి. కొన్నిసార్లు చెప్తారు డబ్బులు ఆనందాన్ని ఇవ్వలేవు బ్రదర్ అంటారు, కానీ ఒక రకమైన ఆనందాన్ని డబ్బులు ఇస్తాయి. ఏ ఆనందమో చెబుతాను. డబ్బులు లేకుంటే నీకు వచ్చే దుఃఖాన్ని డబ్బులు తొలగిస్తాయి. డబ్బులు లేకుంటే నీవు ఎదుర్కొనే సమస్యల ద్వారా వచ్చే బాధను డబ్బులు తొలగిస్తాయి. బైబిల్ పరంగా చెప్పే ఆనందం ఇంకోటి ఉంది. ఆ ఆనందానికి ఏంటంటే సూచన ఏమండి, ఆ ఆనందానికి, ఆ నెమ్మదికి, ఆ సమాధానానికి పరిస్థితులకు సంబంధం లేదు. చుట్టూ సమాధాన లక్ష్యాలు ఉన్నా కూడా నీ లోపల ఏమంటే సమాధానం ఏలుతా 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 ఉంటుంది. అది దైవికపరమైన సమాధానం. ఆ సమాధానాన్ని డబ్బులు ఇవ్వలేవు, ఎవరు కూడా ఇవ్వలేరు. కానీ డబ్బుల లేమి వలన మనకు వచ్చే ప్రతి సమస్యను కూడా డబ్బులు పరిష్కరిస్తాయి. ఈ లోకంలో మనం జీవించాలంటే మనకు చేతి నిండా డబ్బు కావాలి, చేతి నిండా డబ్బులు ఉండాలి, అవసరానికి మించి ఉండాలి. ఇది దేవుని యొక్క చిత్తం. మిగిలినదన్నీ కూడా అబద్ధాలండి, దయచేసి నమ్మద్దండి. ఎవరు ఏం చెప్పినా కూడా నమ్మద్దండి. అవసరానికి మించి నీ దగ్గర డబ్బులు ఉండడము దేవుని యొక్క చిత్తము. అంటే ఎంత పాస్టర్ గారు అవసరానికి మించి ఎంత ఉండాలి పాస్టర్ గారు అంటే, నీవు, నీ కుమారుడు, నీ కుమారుని కుమారుడు, ఏమండి మూడు తరాలు. మూడు తరాలు అంటే ఎన్ని ఎన్ని సంవత్సరాలు అండి? మూడు తరాలు అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మూడు వందల ఏండ్లు.
త్రీ హండ్రెడ్ ఇయర్స్, మూడు తరాలు. మూడు తరాలు అంటే మూడు తరాలు. నీవు, నీ కుమారుడు, నీ కుమారుని కుమారుడు. మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తి కర్తలనుగా చేయును. ఏం లేదు ప్రభువా, నువ్వు చెప్పావు కదా, నీ వాక్యంలో చెప్పావు కదా, నేను మంచోని కావాలనుకుంటున్నాను ప్రభువా. నా పిల్లలు నన్ను మంచోడు అనాలి, నా యొక్క మనవలు మనవరాలు నన్ను మంచోడు అనాలి. ఈ వాక్యం నా జీవితంలో జరగాలంటే నేను ఏం చేయాలో చెప్పయ్యా అని కూర్చో అని కూర్చో. ఎందుకు రాసావు ప్రభు ఇది? చాలీ చాలనటువంటి జీతము, చాలీ చాలనటువంటి స్థితి. మళ్ళీ కొత్త నెల ఎప్పుడు వస్తుందో, కొత్త నెల ఎప్పుడు వస్తుందో, ఎన్ని కట్టాలా, ఈఎంఐలు కట్టాలా, రెంట్లు కట్టాలా, పాలకు కట్టాలా, రేషన్ షాపులో కట్టాలా, జీతాలు, ఓ ఎన్ని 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 అక్కర్లు వస్తాయో. This is not the life that God has promised. ఈ జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభు మనకు వాగ్దానం చేయలేదు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, దొంగ దొంగతనానికి, హత్యకు, నాశనానికి తప్ప మరి దేనికి రాడు. అయితే నేను గొర్రెలకు జీవమిచ్చేదానికి, దానికి సమృద్ధిగా జీవమిచ్చేదానికి నేను వచ్చాను అన్నాడు. సో కనుక దేవుని యొక్క చిత్తం ఏమిటంటే, ఒక మూడు తరాలు కూర్చొని తినగలిగేంత ఆస్తిని కూర్చోమని దేవుడు తన వాక్యంలో వ్రాసి ఉంచాడు. కొంతమంది ఏమండి, they are so oriented about heaven. యేసుప్రభు వస్తాడు, రాకడ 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 అని అంటారు. నేను నేను పుట్టినప్పటి నుంచి నేను వింటూనే ఉన్నా, ఆయన అయితే ఇంకా రాలేదు. ఆయన దృష్టిలో వెయ్యి సంవత్సరాలు ఒక దినం కాబట్టి ఆయన రేపు వస్తానంటే వెయ్యి సంవత్సరాల తర్వాత అని అర్థం కదా. ఆయన దృష్టిలో రేపంటే రేపే, త్వరగా అంటే రేపే. ఆయన దృష్టిలో ఆయన దృష్టిలో ఒక దినం అంటే వెయ్యి సంవత్సరాలు. రేపు రాబోతున్నాను అన్నాడు అనుకో యేసు ప్రభు, అంటే ఇంకా వెయ్యి సంవత్సరాలు అంటే నువ్వు ప్లాన్ వేసుకోవాలి. ఇంకా నీకు ప్లాన్ వేసుకోవాలి, నీ పిల్లలకు ప్లాన్ వేసుకోవాలి, నీ పిల్లల పిల్లలకు ప్లాన్ వేసుకోవాలి. దీనికి ఏమండి, గవర్నమెంట్ వారు భరోసా ఇవ్వలేరు, గవర్నమెంట్ వారు ఏమాత్రం కూడా భరోసా ఇవ్వలేరు, వారి చేత కాదు. ఒక్కసారి నువ్వు తిరిగి జన్మించిన తర్వాత నీ సిటిజన్షిప్, నీ ఆధార్ కార్డు పరలోకంలో ఉంది. కాబట్టి ఆ ప్రొవిజన్ కూడా అక్కడి నుంచే దేవుడు నీకు సప్లై చేస్తాడు. God wants you to have sufficient money in your hands. నీ చేతిలో, నీ అకౌంట్లో చాలినంత ధనాన్ని దేవుడు నీకు ఇవ్వాలని ఆయన ఎంతగానో కోరుకుంటున్నాడు. నీవు అప్పులలో ఉండడం ఏమాత్రం కూడా ఆయనకు ఇష్టము లేదు. లోన్లలో ఉండడము ఏమాత్రము ఆయనకు ఇష్టం లేదు.
నెల నెల ఈఎంఐలు నువ్వు కడుతూ ఉండడము దేవునికి ఏమాత్రము ఇష్టము లేదు, ఏమాత్రం ఇష్టం లేదు. నీ కష్టార్జితానంతా వేరే వాళ్ళు తినడం దేవునికి ఏమాత్రం ఇష్టం లేదు. నిశ్చయముగా నీ కష్టార్జితాన్ని నీవే అనుభవించాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు. That is a blessing. That is a blessing. So many people are living now for banks. బ్యాంకులను బ్రతికిస్తున్నారు చాలామంది, చాలామంది వడ్డీ వ్యాపారాలను బ్రతికిస్తున్నారు చాలామంది. కష్టమంతా దేవుని పిల్లల గురించి మాట్లాడుతున్నాను. I'm talking about the children of God. I'm talking about children of Zion. దేవుని పిల్లల గురించి నేను మాట్లాడుతున్నాను. They are earning, but their earning is going to some other hands. అలా ఉండకూడదు, అలా కాకూడదు, అలా కాకూడదు. పాపాత్ముల ఆస్తిని దేవుడు నీతిమంతుల కొరకు నియమించి ఉంటే నీతిమంతుల ఆస్తి ఎక్కడికి వెళ్తుందంటే పాపాత్ముల చేతులకు వెళ్ళిపోతుంది. రివర్స్ జరుగుతూ ఉంది. No, you should not tolerate that. You should not tolerate that. No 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 no. ఇట్లా రాకూడదు, ఇట్లా పోకూడదు. అది రావాలి, నీతిమంతుల వైపు రావాలి. డబ్బు ఐశ్వర్యము నది వలె నీతిమంతుల దగ్గరికి నలుదిక్కుల దివారాత్రములు ప్రవహించాలి. నీతిమంతుల డబ్బు పాపాత్ముల దగ్గరికి వెళ్ళకూడదు. ఇంతకాలం మనం ఏదో విన్నాం, వాక్యం విన్నాం, ఏదో రీతిగా ఉన్నాం, జరగలే, ఫైనాన్షియల్గా మిరకలు జరగల. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం వచ్చింది, దేవుని యొక్క అభిషేకం పనిచేస్తూ ఉంది. పరిశుద్ధాత్ముడు ఎప్పుడు కూడా ప్రకటించబడే వాక్యాన్ని సూచక క్రియల ద్వారా, అద్భుతముల ద్వారా, వింతల ద్వారా ఆయన స్థిరపరిచే దేవుడు ఆయన. God wants to establish every word that I'm speaking. నేను చెప్పే ప్రతి మాటను స్థిరపరిచేదానికి పరిశుద్ధాత్ముడు నా లోపల ఉన్నాడు, నా ప్రక్కన ఉన్నాడు. ఈ పరిచర్యలో ఆయన ప్రబలమై ఆయన వ్యాపిస్తూ ఉన్నాడు. ఈ వాక్యాలు వెనక్కి రావు, ఈ వాక్యాలు వెనక్కి రావు, ఖచ్చితంగా నెరవేర్చబడి తీరుతాయి, ఖచ్చితంగా నెరవేర్చబడి తీరుతాయి. ఎందుకంటే భూమి ఆకాశాలు గతిస్తాయి కానీ దేవుని యొక్క మాటలు ఎన్నడూ కూడా ఎప్పటికి కూడా గతించవు. Hallelujah, hallelujah, hallelujah. So this is God's plan. కానీ దేవుని యొక్క చిత్తం అందరి జీవితంలో జరుగుతుందా? జరగడం లేదు కదా. ఇప్పుడు చూడండి, ఇస్రాయేలీలు ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో నాలుగు వందల ఏండ్లు ఉన్నారు. నాలుగు వందల ఏండ్లు ఉన్నారు. వారు బాగా ఏమండి, యాక్చువల్గా మీరు ఆలోచించండి, ఇశ్రాయేలీలకు దేవుడు ఏమన్నా ఐగుప్తునిచ్చాడా? ఐగుప్తులో ఉండమని ఏమండి, అక్కడ సెటిల్ అయిపోమని ఏమన్నా చెప్పాడు దేవుడు?
నాకు అనిపించింది చెప్తాను నేను. సి, వీళ్ళకు కరువు వచ్చింది, వీరికి కరువు వచ్చింది ఇశ్రాయేలుకు, అంటే యాకోబు యొక్క పిల్లలకందరికీ ఏమంటే వీళ్ళకందరికీ కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు ఏం చేశారు వీళ్ళు? దేవుడు ముందుగానే వీరి కొరకు సిద్ధపరిచాడు. వీళ్ళందరూ కూడా ఐగుప్తుకి వెళ్ళారు. బాగానే ఉంది. ఎన్నాళ్ళు కరువు? సెవెన్ ఇయర్స్ కదండి, ఏడు సంవత్సరాలు కరువు. ఏడు సంవత్సరాలు కరువు అనమాట. ఏడు సంవత్సరాలు కరువు. ఇప్పుడు అబ్రహాము టైంలో కరువులు వచ్చినాయి, ఇస్సాకు టైంలో కరువులు వచ్చినాయి. ఆ కరువులు వచ్చినప్పుడు వారు ఆ ప్రాంతానికి వెళ్ళారు. కరువు పోయిన తర్వాత మళ్ళీ వారి సొంత ప్రాంతానికి వచ్చారు. ఈ ఇశ్రాయేలు ఉన్నారు చూసారా, వీళ్ళు మాత్రం ఏమంటే చాలాసార్లు మనకు వీళ్ళకు బాగా పోలికలు ఉంటాయి. అందుకే ఇవి వారికి సంభవించి మనకు బుద్ధి కలుగుటకై మన కొరకు దృష్టాంతములుగా వ్రాయబడ్డాయి. వీళ్ళు వెళ్ళారు కరువు టైంలో. వీళ్ళు ఏం చేశారు? ఐగుప్తులోకి వెళ్ళారు. ఎట్లా కొట్ట మొత్తానికి ఏమండి యోసేపును మచ్చిక చేసుకున్నారు. యోసేపును మచ్చిక చేసుకున్నారు. ఇంకా యోసేపు అక్కడ ఏలుతున్నాడు కదా ప్రధానమంత్రి. వీళ్ళకు ఒక ఒక పెద్ద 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 ఏరియానే ఇచ్చేసాడు అనమాట. గోషన్ అన్నటువంటి ప్రాంతమే వీళ్ళకి ఇచ్చేసాడు. ఇక కరువు అయిపోయింది. కరువు అయిపోయిన తర్వాత ఏం చేయాలి వీళ్ళు చెప్పండి? కరువు అయిపోయిన తర్వాత ఏం చేయాలి? చక్కగా మట్టసంగా, మన భాషలో చెప్పాలంటే, రాయలసీమ భాషలో చెప్పాలంటే మట్టసంగా మళ్ళా వీళ్ళ ప్రాంతానికి రావాలి. వీళ్ళ ప్రాంతానికి రావాలి. రాలే. ఎందుకు? మా వాడు ఇక్కడ వెళ్తున్నాడు, ఇక్కడ బాగా ఉండిపోతామేమో, ఇక్కడ మేము సెటిల్ అయిపోతాం, ఇంకా మాకు తిరుగులేదు అనుకున్నారన్నమాట. ఎంతవరకు అది? నాకు తెలిసి నాకు తెలిసి నేను అనుకుంటాను, యోసేపు వాళ్ళని పిలిచి చెప్పింటాడు, అన్నలారా కరువు అయిపోయింది, దేవుడు అంతా అన్ని చోట్ల కూడా సమృద్ధిని ఇస్తూ ఉన్నాడు, సో ఇంకా <laughs> బయలుదేరండి, దేవుడు మనకిచ్చినటువంటి స్థలానికి బయలుదేరండి, అక్కడ వెళ్ళండి వెళ్ళండి, ఎక్కడి నుంచి వచ్చారు అక్కడికి వెళ్ళండి అని చెప్పింటాడు. చెప్పింటే, ఆ తమ్ముడు మా మీద కోపమా, నువ్వు ఉండగా మాకు ఇంకేం తొందర, ఇక్కడే ఇది ఇది దేవుడు మనకి ఇచ్చినటువంటి స్థలము, ఇక్కడే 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 ఉండిపోతాం, ఇక్కడే ఉండిపోతాం అని. నాకు తెలిసి యోసేపు చాలాసార్లు ట్రై చేసింటాడు, వెళ్ళిపోండి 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 అని. అప్పుడు వీళ్ళు ఏమని చేశారంటే, నువ్వు ఉన్నంత వరకు మాకు ఇంకేం దిగులు, మేము ఓ బాగా సెటిల్ అయిపోయాం, సుఖానికి మరిగారు, సుఖానికి అలవాటు పడ్డారు, ఇక బాగుందిలే పైన మనవాడు ఉన్నాడు కాబట్టి మనకు తిరుగులేదు అని అనుకుంటారు. అందుకే అంటే యోసేపు ఎన్నిసార్లు చెప్పింటాడని నాకెందుకు ఆలోచన వచ్చిందంటే, యోసేపు ఏమంటాడంటే, మీరు వెళ్ళేటప్పుడు నేను చనిపోయిన తర్వాత నా ఎముకలను మాత్రం ఇక్కడ వదిలిపెట్టద్దు, నా ఎముకలను తీసుకుని వెళ్ళండి అంటాడు అనమాట. ఎందుకన్నాడు ఆ మాట? ఒరే నాయనా, నేను చెప్తే ఇప్పుడు మాత్రం మీరు పోవడం లేదు, ఏ ఒక రోజు వస్తుంది, ఆ రోజు ఖచ్చితంగా బలవంతంగానే ఈ స్థలాన్ని వదిలిపెట్టి వెళ్ళాల్సి వస్తుంది, అయితే వెళ్ళేటప్పుడు మాత్రం నా ఎముకలను తీసుకుని పోండి, నన్ను ఈ ప్రాంతంలో ఉంచొద్దు అన్నాడు.
See, it was not God's will for Israelites to live in Egypt. ఐగుప్తులో ఇశ్రాయేలులు జీవించడం ఏమాత్రం కూడా దేవుని చిత్తం కాదు. తాత్కాలికంగా దేవుడు వారిని అక్కడికి పంపించాడు. తాత్కాలికంగా ఒక సీజన్ కొరకు దేవుడు వారిని అక్కడికి పంపించాడు. వారిని జీవింపజేసేదానికి అక్కడ పంపించాడు. సీజన్ అయిపోయిన తర్వాత వారు అక్కడే ఉండిపోయారు. యోసేపు చనిపోయాడు. యోసేపు మీద వారు వాళ్ళ దృష్టి అంతా యోసేపు మీదనే ఉంది, దేవుని మీద లేదు వాళ్ళ దృష్టి అంతా కూడా. దేవుని మీద వారికి ఒకవేళ దృష్టి ఉండింటే దేవుడు అప్పుడే పండి అని చెప్పిండేవాడు. వీరి గురించి ఎరిగే అబ్రాముతో ముందే చెప్పాడు. చూడండి, అబ్రాముతో దేవుడు, అబ్రాము చూడండి, అబ్రాము కొడుకు ఇస్సాకు, ఇస్సాకు కొడుకు యాకోబు, యాకోబు పిల్లలు వీళ్ళంతా. వీళ్ళ గురించి అబ్రాముతో దేవుడు మాట్లాడాడు. ఏజ్లెస్ వన్, వయసు లేనివాడు మన దేవుడు. నీ గురించి కాదు, నీ తర్వాత ఐదు తరాల తర్వాత ఎవరెవరు పుడతారు, ఎవరెవరు ఏమవుతారో కూడా దేవుడు చెప్తాడు. Hallelujah, hallelujah, wonderful God we are serving. రాబో సంగతులను, జరగబో సంగతులను పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తాడు. ఆయన మన లోపల ఉన్నాడు. ఆయన వీళ్ళ గురించి ఎరిగి దేవుడు ముందు చెప్పాడు. అది అంటే అలా ఉండడం దేవుని చిత్తం కాదు. వారు ఏ స్టేజ్కి వెళ్ళిపోయారు ఏమండి? బానిసలైపోయారు. వారు ఐగుప్తులకు బానిసలైపోయారు, పనివారైపోయారు. తన్ తన్నించుకోవడము, తిట్టించుకోవడము, ఏమండి చిదరించుకోవడము, అవమానించబడ్డము, పెంటగా మారిపోవడము, తొక్కేశారు, పూర్తిగా అణిచిపడేశారు. ఎందుకు? అక్కడ ఉండకూడదు, అది అక్కడ ఉండకూడదు వారు. సో మొత్తానికి యోసేపును ఎన్నిసార్లు వారు గొనిగారో, యోసేపు ఉన్నంత వరకు ఎంత బాగుంటారా మనకు, యోసేపు పోయాడు, మన పరిస్థితి బ్యాడ్ అయిపోయింది, అనవసరంగా ఇక్కడ ఇరుక్కున్నాం, యోసేపు చెప్పినప్పుడు వెళ్ళిపోయింటే బాగుండేది, ఈ నస ఇదంతా కూడా మనకు ఉండేది కాదు అని అనుకున్నారు. ఇక చివరికి ఎవరో ఇచ్చింటారు సలహా, ఇదంతా కాదురా, మనము ఆయనకు మొరపెట్టాలి, బిగ్ బాస్కు మొరపెట్టాలి, మనము ఆయనకు మొరపెట్టాలి, అబ్రాహాం దేవునికి, ఇస్సాకు దేవునికి, యాకోబు దేవునికి మనం మొరపెట్టాలి. ఆయన మాత్రమే మనము ఈ ఫరోగాడి చేతిలోంచి విడిపించడం అంటే మామూలు మాట కాదు. ఏ మానవుడు కూడా ఏ మానవుడు కూడా ఈ ఫరోగాని చేతిలోంచి మనం విడిపించలేడు, ఆ అబ్రాహాము దేవుడు మాత్రమే విడిపించగలడు అని చెప్తే అప్పుడు వారు నిట్టూర్పులు విడుస్తూ మొరపెడతారు. మొరపెట్టినప్పుడు దేవుడు ఐగుప్తులో ఉండండి అని చెప్పలేదు, కానీ నేను మిమ్మల్ని విడిపిస్తాను అన్నాడు. That was not God's will for their life, but they lived that kind of life almost four hundred years. నాలుగు వందల ఏళ్ళు వారు ఆ రీతిగా జీవించారు. దేవుని చిత్తం అంటే కాదు. నీవు కూడా కొరతతో జీవించడం ఏమాత్రం దేవుని దేవుని చిత్తం కాదు. ఒకవేళ తెలియక నీవు ఒకవేళ కొరతలో ఉన్నావేమో, ఇప్పుడు నువ్వు తెలుసుకున్నావు కాబట్టి ఒక్క క్షణము కూడా నేను కొరతలో ఉండకూడదని తీర్మానించుకొని పట్టుదలతో దేవుని యొక్క సన్నిధిలో నీవు నీకు సంబంధించిన వాటన్నిటిని, దేవుడు నీ కొరకు నియమించిన వాటిని అన్నిటినీ స్వాధీనం చేసుకోవడం నువ్వు మొదలు పెట్టాలి.
అది వారికి శక్తికి మించినది, వారికి శక్తికి మించినది. గనుకే దేవుడే దిగివచ్చి ఏమంటే అనేక తెగులను వాడుకొని, గొర్రెపిల్ల రక్తాన్ని వాడుకొని వారికి గొప్ప విడుదలనిచ్చాడు. ఫరోకు, ఐగుప్తులకు, ఫరో సైన్యం అంతటికీ ఆయన తీర్పు తీర్చేశాడు, వారిని విడిపించేశాడు. సో దేవుడు కూడా, దేవుడు నిన్ను కూడా ఆయన సంపూర్ణంగా పేదరికం నుంచి ఆయన విడిపించాలని కోరుకుంటున్నాడు. పేదరికం నుంచి, పేదరికాన్ని కలుగజేసే దయ్యము నుంచి, పేదరికాన్ని కలుగజేసే ఫరో నుంచి నిన్ను విడిపించాలని ఎంతగానో ఆయన కోరుకుంటున్నాడు. God wants God wants you to lead a financially free life. ఆర్థికంగా నీవు నిజమైన స్వాతంత్రాన్ని అనుభవించాలని కోరుకుంటున్నాడు. ఒకవేళ ఇప్పటికే నీవు ఆర్థికంగా ఇరుక్కొని పోయావేమో, ప్రభువా నా స్థాయికి మించి ఈ సమస్యను ఎదుర్కొంటున్నానయ్యా, నా శక్తికి మించి ఈ సమస్యను ఎదుర్కొంటున్నాను, నా ఆర్థిక పరిస్థితికి మించి ఈ సమస్యను ఎదుర్కొంటున్నానయ్యా అని ఒకవేళ నీవు అంటూ ఉంటే, నేను ఉదయకాలం తాడిపత్రిలో కూడా ఒక మాట చెప్పాను. ఏమిటంటే, you are in the perfect plan of God. దేవుని యొక్క పరిపూర్ణమైనటువంటి ప్రణాళికలో నీవు ఉన్నావు. ఎందుకంటే దేవుడు అనుమతించే పోరాటాలన్నీ కూడా అలాగనే ఉంటాయి. దేవుడు అనుమతించే పోరాటాలు చిన్న పోరాటాలు ఉండవు. అంటే దేవుడు ఇన్వాల్వ్ అయ్యాడంటే డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ ఇన్వాల్వ్ అయ్యాడు అంటే ఆ పోరాటాలు మాత్రం చిన్నగా ఉండవు, అవి చాలా పెద్దగానే ఉంటాయి పోరాటాలు. ఒకవేళ పెద్ద పోరాటం కూడా నువ్వు వెళ్తున్నావా, పెద్ద ఆర్థిక పరమైనటువంటి ఒక తటస్థ పరిస్థితి, లేకపోతే ఆర్థిక పరమైనటువంటి లోటులోను కొనసాగుతున్నావా, లేకపోతే నీకు సవాలుగా అప్పులు అన్నీ కూడా ఒక కొండలాగా పర్వతంలాగా నీ స్థాయికి నీ స్థాయికి నీ ఆర్థిక పరిస్థితికి నీ ఇన్కమ్కు ఓ పర్వతంలాగా కొండలాగా నీకు అప్పులు కనిపిస్తున్నాయా? అయితే ఈరోజు నీకు ఒక గుడ్ న్యూస్ నేను చెప్పాలని నేను అనుకుంటున్నాను. రెండు వాక్యాలు నేను చెప్తాను. దేవుని యొక్క వాక్యాలు చూద్దాం. ద్వితీయోపదేశకాండము ద్వితీయోపదేశకాండం తొమ్మిదవ అధ్యాయం. ఇశ్రాయేలు వినుము, ఇశ్రాయేలు వినుము, ఇశ్రాయేలు వినుము. ఈరోజు సంఘంలో ఉన్నటువంటి వారితో దేవుడు చెప్తున్నాడు, వినుము, here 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 here, వినండి వినండి, ప్లీజ్ వినండి వినండి అని చెప్తున్నాడు. వినండి ఇశ్రాయేలు వినుము, నీకంటే గొప్ప బలము గల జనములను, ఆకాశమంటూ ప్రాకారము గలగ గొప్ప పట్టణములను స్వాధీనపరచుకొనుటకై నేడు నీవు యొర్దానును దాటబోవుచున్నావు. ఇక్కడ దేవుడు వాడినటువంటి మాట చూడండి, ఏమన్నాడు? నీకంటే గొప్ప బలము గల జనము, నీకంటే గొప్ప బలము గల జనము. ఆ నీకంటే శక్తి ఎక్కువ, నీకంటే బలం ఎక్కువ అంటే నీ స్థాయి సరిపోదు, నీ తెలివి సరిపోదు, నీ వయసు సరిపోదు, నీ అనుభవం సరిపోదు. అటువంటి సమస్యలు నువ్వు ఏదైనా ఎదుర్కొంటున్నావా? It can be sickness, it can be poverty, it can be a debt, it can be a loan.
It can be any family problem, అది కుటుంబ సమస్య అయినా కావచ్చు, నువ్వు ఆఫీస్లో ఎదుర్కొనే సమస్య అయినా కావచ్చు, ఓ మానసిక సమస్య అయినా కావచ్చు, నీ దేహంలో ఉన్నటువంటి రుగ్మత అయినా కావచ్చు, whatever it may be. అది నీ శక్తికి మించినది, డాక్టర్ల శక్తికి మించినది, లాయర్లకు మించినది, కోర్టులకు మించినది, పోలీసులకు మించినది, ప్రభుత్వానికే మించినది. ఒకవేళ ప్రభుత్వం అంతా ఇన్వాల్వ్ అయినా కూడా నీకు సహాయం చేయలేనటువంటి పరిస్థితి నువ్వు ఎదుర్కొంటున్నావా? అయితే నీకు ఒక good news good news good news ఏంటో తెలుసా? There is a great opportunity for God to show in your life. నీ జీవితంలో దేవుడు తన ప్రభావాన్ని, తన బలాన్ని, తన శక్తిని, తన జ్ఞానాన్ని చూపించుకునే దానికి దేవునికి ఒక మంచి సువర్ణ అవకాశం దొరికినట్లు. ఇక్కడ ఇశ్రాయేలుతో అంటున్నాడు, ఇశ్రాయేలారా, నేను మిమ్మల్ని ఎక్కడికి పంపుతున్నానో తెలుసా? మీకంటే గొప్పదైన జనము దగ్గరికి పంపుతున్నాను. మీకంటే గొప్పదైన జనము దగ్గరికి నేను మిమ్మను పంపుతున్నాను. రెండవ వచనం, ఆ ప్రజలు గొప్పవారు, ఉన్నత దేహులు, వారు నీవు ఎరిగిన అనాకీయుల వంశస్థులు, అనాకీయుల ఎదుట ఎవరు నిలవగలరు అను మాట నీవు వింటివి కదా. వీళ్ళు ఎవరంట? వీళ్ళ జాతి ఏమిటంట అంటే అనాకీయుల జాతి. అనాకీయులు ఎటువంటి వారంటే ఓ తొమ్మిది పది అడుగులు ఉంటారంటండి వాళ్ళు, నైన్ ఫీట్ టెన్ ఫీట్ ఉంటారంట. ఇస్రాయేల్ మహా అంటే ఆరు అడుగులు అనుకోండి, ఆరు ఆరు ఐదు ఐదు పది నుంచి ఉంటారు, ఒక ఆరున్నర వరకు మహా అంటే. వీళ్ళు అనాకీయుల వాళ్ళు చాలా బలిష్ఠులంట. అంటే ఇశ్రాయేలు వెళ్తే వాళ్ళే చెప్పారు కదా, వాక్యం కూడా ఉంది, మేము అలా చూస్తే వాళ్ళని చూస్తే వాళ్ళ దృష్టికి మేము మిడతలాగా ఉన్నాం, మా దృష్టికి కూడా మేము మిడతలాగా, వాళ్ళని ఇట్లా చూస్తే చూసుకుంటే మిడతలాగా ఉండిపోయాం మేము. ఇప్పుడు దేవుడు ఏం చెప్పాడు తెలుసా? పొయ్యి పొయ్యి వాళ్ళ యొక్క మొత్తం దేశాన్ని మీరు స్వాధీనం చేసుకోండి అంటున్నాడు. అందుకు వీరికి ఏమండి, వీరికి అసలు మొత్తం అన్నీ జారిపోయి, గుండెలు జారిపోయాయి, గుండెలు కరిగిపోయాయి. మొత్తం ఇశ్రాయేల్ అందరూ కూడా తమ యొక్క గుడారం దగ్గర కూర్చొని ఓ అని రోధించారు. ఈ అనాకీయులు ఈ అనాకీయులు ఈ అనాకీయులు ఉన్నత దేహులు, ఈ అనాకీయులు ఎదుట ఎవ్వరు కూడా ప్రపంచంలో ఎవరు కూడా నిలవలేరు అనే సామెత పుట్టుకొచ్చిందన్నమాట. అటువంటి వాళ్ళ దగ్గరికి దేవుడు వీరిని పంపిస్తున్నాడు. నీ జీవితంలో నువ్వు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి, నువ్వు ఎదుర్కొనే పరిస్థితి, కొన్నిసార్లు నీ జీవితాన్ని చూస్తే నీకు ఏమనిపిస్తుందో తెలుసా? నేను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఎవరికి లేదే, నాకే ఎందుకు ఇంత పెద్ద సమస్య, నాకే ఎందుకు ఇంత పెద్ద గొప్ప సమస్య, ఇరుకొని పోయానే నేను అనవసరంగా, తెలియక నేను ఇంత గొప్ప సమస్యలు ఇరుకొని పోయావని అనుకుంటున్నావా? Do not worry. ఎప్పుడు రిగ్రెట్ కావద్దు నీ జీవితంలో. నీవు తీసుకున్న తప్పు నిర్ణయాలు బట్టి నీ జీవితంలో ఒక్క క్షణం కూడా రిగ్రెట్ కావద్దు.
ఒక్క క్షణం కూడా రిగ్రెట్ కావద్దు. గతంలోకి చూడొద్దు. గతంలోకి చూస్తే నువ్వు ఏం నేర్చుకున్నావో అవి మాత్రమే జ్ఞాపకం ఉండవాలి తప్ప నీ తప్పుడు నిర్ణయాలు ఏమాత్రం కూడా జ్ఞాపకము నీకు ఉండకూడదు. అయ్యో అని తలబద్దలు కొట్టుకోదు. అలా చేసింటే బాగుండునే, ఇలా చేసింటే బాగుండునే, అలా చేసింటేనే బాగుండునే. ఏమో నీవు తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల లక్షలు పోగొట్టుకున్నావేమో. అయితే నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకున్నావు. రేపు పొద్దున్న దేవుడు నీకు కోట్లు ఇచ్చినప్పుడు ఆ కోట్లను నువ్వు పోగొట్టుకో. Hello yeah yeah it will happen like that. దేవుడు ఆ రీతిగా దేవుడు అనుమతిస్తాడు కూడా. సో కనుక నీవు నీ యొక్క గతాన్ని బట్టి అసలు ఒక క్షణం కూడా రిగ్రెట్ కావద్దు. అయితే దేవునిని నీవు ఆశ్రయించు. దేవుని నమ్మితే దేవుడు నీకు నీకు ఎదురుగా ఏ ఏ సమస్యలు నిలబడ్డాయో, నిన్ను సవాలు చేస్తున్నాయో, నిద్రపోనీయకుండా చేస్తున్నాయో, పొద్దు నుంచి రాత్రి వరకు ఈవెన్ వర్షిప్ చేసేటప్పుడు కూడా అవే ఆలోచనలు వస్తున్నాయి నీకు. ప్రార్థన కూర్చుందామంటే అవే ఆలోచనలు వస్తున్నాయి నీకు. బైబిల్ చదువుదామంటే అవే ఆలోచనలే వస్తున్నాయి. ఎలా కట్టాలి, ఎలా కట్టాలి, డబ్బులు ఎలా చేయాలి, డబ్బులు ఎలా చేయాలి, ఇవే వస్తున్నాయి. చూసారా, ఆర్థికంగా డబ్బులు ఏమండి తక్కువ అయిపోతే దయ్యానికి ఎన్ని ద్వారాలు తెరవబడతాయో. చర్చికి వచ్చిన వాడు వదిలిపెట్టాడు, వాక్యం వింటున్న వాడు వదిలిపెట్టాడు, నువ్వు ఎక్కడున్నా వాడు వదిలిపెట్టాడు. వాడికి బారున దా ఏమండి ద్వారాలు తెరిచిన వాళ్ళం అవుతాం. అందుకే వానికి ద్వారాలు మూయాలంటే ఏసునామములో ద్వారాలు మూస్తున్నానంటే సరిపోదు, నీ చేతులకు డబ్బులు రావాలి. నీ చేతులకు డబ్బులు వస్తే ఆటోమేటిక్గా వాడు నోరు మూసుకొని వెళ్ళిపోతాడు. లక్ష రూపాయలు నీ చేతిలో ఉంటే పదివేలు ఫీజు నువ్వు ఎట్లా కడతావని వాడు శోధిస్తాడు. వాడేమన్నా వాడికి శోధించేదానికి అసలు అవకాశమే ఉండదు. That's why should become rich. That's why should become rich. దేవుడు అంటున్నాడు, నీకంటే బలమైన జనము దగ్గరికి నేను మిమ్మల్ని పంపుతున్నాను. అనాకీయుల గురించి నీకు తెలుసు, ఆల్రెడీ మీరు చెప్పారు, మిడతలు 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 అని మాట్లాడారు. అలా మాట్లాడడం వల్ల చాలామంది కొట్టుకొని పోయారు. యాక్చువల్లీ ఇదేంటో తెలుసా, ఇది జస్ట్ రిహార్సల్ అన్నమాట. ద్వితీయోపదేశ కాండం అంతా కూడా ఏంటంటే మొత్తం ఆ నిర్గమకాండం దగ్గర నుంచి మొత్తం ఏమేమి జరిగిందో వాటన్నిటిని గురించి మోషే ఆ నలభై ఏండ్ల జర్నీ ఉంది కదండి, నలభై ఏండ్ల జర్నీ. ఇప్పుడు చెప్పండి, నలభై ఏండ్లు కూడా ఏమన్నా దేవుని చిత్తమా? అది అది కూడా శాపమే. పదకొండు రోజులండి ప్రయాణం. వీళ్ళు కనాన్లోకి వెళ్ళేదానికి పదకొండు రోజుల ప్రయాణాన్ని వీళ్ళు నలభై సంవత్సరాలు చేసుకున్నారు. ఆ నలభై సంవత్సరాలు చేసుకున్నా ఏమన్నా నేర్చుకున్నారంటే ఎవడు నేర్చుకోలేదు. ఇరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళందరూ చచ్చిపోయారు, ఎవరు లేరు. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్తో మాట్లాడుతున్నాడు మోషే. మోషే ఎవరితో మాట్లాడుతున్నాడు తెలుసా? నెక్స్ట్ జనరేషన్తో మాట్లాడుతున్నాడు. మిగిలిన వాళ్ళంతా అంతకుముందు మొత్తం అంతా మొత్తం రాలిపోయారు, అంతా అంతా రాలిపోయారు. ఏమండి, తిండి వల్ల, విగ్రహారాధన వలన, వ్యభిచారం వలన, సనగడం వలన, మోషే మీదకి లేగడం వలన తాత్కాలికంగా ఏమండి కొంచెం తప్పించుకున్నారు. కానీ మోషే పోయి అడ్డపడ్డాడు. నలభై రోజులు ఉపవాసం ఉండి వద్దునైనా వద్దునైనా అని అడ్డం పడ్డాడు. సరేలే అన్నాడు. ఏమన్నా మొత్తం మొత్తానికి ఏమన్నా ఎవడన్నా మిగిలాడా? మొత్తానికి మొత్తం మొత్తం కొంచెం ఆలస్యమైన మొత్తం ఊడ్చుకొని పోయారు. దేవుడు కనకరించినప్పుడు మనసు మార్చుకోవాలి. దేవుడు కనకరించినప్పుడు, దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు పద్ధతులను మార్చుకోవాలి, లేకపోతే పోతారనమాట ఎవరైనా కూడా. సో మొత్తం ఊడ్చుకొని వెళ్ళిపోయారు. తర్వాత జనరేషన్ వారుతుంటే వారికి సలహాలు సూచనలు చెప్తున్నాడు. మీ నాయనలు చెప్పినట్టు, మీ అమ్మలు చెప్పినట్టు నాయన వాళ్ళ మాటలు మీరు నమ్మద్దండి.
వారు ఉంటే మిమ్మల్ని చెడగొట్టేవారు, అందుకే దేవుడు మిమ్మల్ని సపరేట్ చేసేసాడు. ఇప్పుడు మీరు వెళ్తున్నారు. అనాకీలు చాలా గొప్పవాళ్ళు, ఉన్నత దేహులు, వారి ముందు ఎవ్వరు కూడా నిలబడలేరు. అది తెలుసు, నాకు కూడా తెలుసు. నీకు సరిపోరు, వాళ్లకు నువ్వు సరిపోవు, వాళ్ళ ముందు నీవు నిలవలేవు, నాకు తెలుసు. I know I know. ఒకవేళ నీవు కూడా ఈరోజు ఎదుర్కొన్నటువంటి సమస్య గురించి దేవుడు అంటున్నాడు, ఎస్ నాకు తెలుసు, నీ ఆర్థిక పరిస్థితి సరిపోదు, నీ స్తోమత సరిపోదు, నీ బ్యాక్గ్రౌండ్ సరిపోదు.